హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను రవ్వతో కరకరలాడే చిప్స్ని అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయి తినడానికి. ఒక కప్పు రవ్వతోనే చూడండి ఎన్ని చిప్స్ అయితే వచ్చినాయో. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల రవ్వనైతే తీసుకున్నాను. దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటా మిక్సీ పట్టుకోవాలి కొంచెం మెత్తగా. చూడండి, మధ్య మధ్యలో బాగా మెత్తగా కాదు, మరీ అలా అని చెప్పేసి అలా కాదు, కొంచెం మెత్తగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇందులో ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వాటిని కూడా మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చిగా బాగా మిక్సీ అయింది కదా. ఇప్పుడు ఇది మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్, కొంచెం వాము అయితే వేస్తున్నాను. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. నేనైతే ఇప్పుడు వామును నలిపి వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి మెత్తగా. మనం చపాతీ పిండిని కలుపుతాం కదా అలానే, కానీ ఇది రవ్వ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ అనేది పిలుస్తుంది. సో అందుకని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు అనేది లేకుండా. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే ఇలా మొత్తానికి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. గట్టి పడకుండా మొత్తాన్ని ఒకసారి గట్టిగా కలుపుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని పైన తడి క్లాత్తో కప్పేయాలి. పిండి గట్టి పడకుండా ఉండటానికి మనం ఇలా తడి క్లాత్తో కప్పేస్తున్నాము. ఒక పది నిమిషాల తర్వాత ఈ తడి క్లాత్ని తీస్తే పిండి కూడా బాగా మెత్తగా కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు వీటిని చపాతీ పిండిలా తీసుకోవాలి. ముందు కొంచెం పొడి పిండి వేసుకొని దానిపైన ఈ పిండి పెట్టుకొని ఒక మనం చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చపాతీ కర్రతోటి చపాతీలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా చేసుకోవాలి. మొత్తం ఒకే విధంగా వచ్చే విధంగా. చూడండి పిండి ఎంత బాగా అవుతుందో, దాని అంతటికి అదే రౌండ్గా వస్తుంది. బాగా నానింది పిండి. ఇప్పుడు దీన్ని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కావాలంటే రౌండ్గా చెక్కల్లాగా, లేదంటే నేనైతే చిప్స్ లాగా కట్ చేస్తున్నాను స్క్వేర్ షేప్లో అలాగా. మన పొడిపిండి వేయటం వల్ల కింద కూడా అతుక్కోకుండా బాగా నీట్గా కట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ పీసెస్ మొత్తాన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఈ చిప్స్ మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
బాగా వేగినాయి ఇవైతే బాగా ఉబ్బుగా వచ్చింది. అంటే మనకు నానితే పొంగుతాయి అంటారు కదా, అలా పొంగినట్లుగా బాగున్నాయి, కరకరలాడుతూ వచ్చినాయి. ఒక పది నిమిషాల తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయితే వీటిని చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం మొత్తాన్ని తీసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఇలా చిప్స్ని అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి అయితే ఒక వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching video.